కట్టకుండా చేయాలంటే నాలుకను కదిలించకుండా చేయి. సర్వకాల సర్వావస్థలందు చేపించు. ఇది అలవాటు అయిందా నీ జన్మ ధన్యమిక. పరమేశ్వరుడు సాక్షాత్తుగా నీ ఒంట్లో ఉండిపోతాడు. కాబట్టి ఆ పూనికతో ఉన్నావా అని అడిగాడు. అడిగితే ఆయన అంటున్నాడు, శారీరకంగా బలము చాలా ఉడికిపోయిన వాడు కూడా మనసు బలం ఉన్నవాడైతే సమాజంలో తన ఉద్ధరణకు పనికొస్తాడు. మానసిక బలం ఉండాలి ఎప్పుడు కానీ. మానసిక బలం ఉండాలంటే ఇది సాధన చేయండి, మనసు నిలబడుతుంది. ఆ బలం ఉంటే ఎంత బాధనైనా నీవు ఓర్చుకోగలుగుతావు. మనసుకే దెబ్బ తగిలితే మనిషి కుంగిపోతాడు. నా మనసు గాయపడ్డది, కుంగిపోతాడు. గాయపడదు అంటే ఇది సాధన చేయి. ఇది సాధన చేయడం నీకు అలవాటైతే ఎవడైనా వచ్చి నిన్ను మూర్ఖుడా, నీచ, నికృష్టుడా అన్నా, అనరాని మాట నిన్ను తిట్టినా, ఒరే గాడిది అన్నా కూడా నువ్వు వేషానికి రావు. ఎందుకు రావు? గాడిదంటే అర్థం గాడిద అనిపించుకోవాలి అందరితోటి. నన్ను అనమంటే వారు అనలేరు. ఒరే గాడిద అనాలి నన్ను, నేను సంతోషిస్తాను, నవ్వుతా. ఎందుకో తెలుసా? దాని మర్మం తెలుసుకోవాలి. గాడిద అంటే అర్థం గాడ్, విడదీసి మాట్లాడండి. గాడ్ అంటే దేవుడు, దా అంటే రా అని అర్థం. నన్ను గాడిద అంటే దేవుడా రా అంటున్నావు అని అర్థం. ఇంకెక్కడదండి కోపం ఎక్కడిది నాకు? ఓ నన్ను దేవుడా అంటున్నాడు, తన దగ్గరికి రా అంటున్నాడు, ఏ నా కోపం ఎక్కడిది? పదిసార్లు అనొచ్చు నన్ను గాడిద. అర్థం తెలియనప్పుడు రివర్స్ నేను కొట్టేస్తా, దెబ్బలాడతా, కోపగించుకుంటా. అద్భుతాలు ఉన్నాయండి ఈ మాటలలో, చాలా అర్థాలు ఉన్నాయి. తెలియక మనం ఆవేశానికి వెళ్తున్నాం. గాడిద, గాడ్ దా, గాడ్ అంటే దేవుడు, దా అంటే రా. ఒరే గాడిద అన్నారు, ఒరే గాడిద అన్నారు నన్ను, ఒరే దేవుడా రా అన్నారు. ఎంత అద్భుతంగా చెప్పారు. ఇంకో మాట, ఇద్దరి గొడవ వచ్చిందనుకోండి, ఇద్దరి మధ్యన గొడవ పోవాలంటే ఏం చేయాలి? ఒకరు అంటారు, పోయి ఆయన కాలు పట్టుకోపోయా, ఆయన వింటాడు, నాకన్నా చిన్నోడు దానికి కాలు పడుతున్నా, అందులో నేను చేసిన తప్పేంది అంటారు. ఆయన ఏమంటాడు, వసుదేవుడు అంతటి వాడిదే గాడిద కాలు పడుతున్నాడు, నువ్వెంతనే పోయి పట్టుకోపా అంటాడు. ఆయన పట్టుకున్నాడు, నేను పట్టుకుంటాను, ఆయన పెద్దరికానికి నేను పట్టుకోను అంటారు. దాంట్లో అర్థం వివరిస్తే మొక్కేవాడు వసుదేవుడు, మొక్కించుకునేవాడు గాడిద అని అర్థం. ఇప్పుడు పట్ట చప్పటాల కాదు, వసుదేవుడు అంతటి వాడే వెళ్ళి గాడిద కాళ్ళు పట్టుకున్నాడు, నువ్వెంతనే అన్నాడు అనుకోండి, అవు మొక్కేవాడు వసుదేవుడు, మొక్కించుకునేవాడు గాడిద.
అద్భుతంగా పోయి కాలు పట్టచ్చు కదా, తప్పేంది అనుకో. ఎన్ని అర్థాలు ఇంకా గొడవలకు తావెక్కడండి? ఇంకా మనకు యుద్ధాలు ఉన్నాయా? లేవు ఇక. కాబట్టి మనస్సును అలా ప్రయత్నపూర్వకంగా మానసికంగా నిలబెట్టుకోవాలంటే ఇది ప్రయత్నం చేయి. ఇలా నీవు ప్రతి మాటలో పాజిటివ్ను వెతుక్కోవడం నేర్చుకుంటే నీ మనస్సు దృఢంగా ఉంటుంది, నీ మనస్సు గాయపడదు. కాబట్టి మనుష్య జీవితం అంటే ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఆ మాటలు మనసులో బాగా నిలబడితే ప్రతి దానికి తత్తరపడిపోయి అటు ఇటు కదిలిపోయి అశాంతికి గురి కాకుండా పది మందిని శాంతి పెట్టవచ్చును. నీ మనస్సు ప్రశాంతంగా ఉంటే వంద మంది వచ్చి నీ దగ్గర ఆపదలు చెప్పుకున్నా నువ్వు నిలబడతావు, వారిని నిలబెట్టగలుగుతావు. నీ మనస్సు అశాంతిలో ఉన్నది, నువ్వే నిలబడతలేవు, వారిని నిలబెడతావు, నిలబెట్టలేవు. నీ మనస్సును ప్రస్తుతం దృఢపరచుకుంటే ఏంటి, ఇలాంటివి ఆచరిస్తూ ఉండు. నీవు నీ దగ్గర ఉంచుకునే ఉద్యోగుల విషయంలో కూడా చెప్తున్నారు. నీ దగ్గర ఉంచుకునే ఉద్యోగులను ఎలా చూసుకుంటున్నావు అడుగుతున్నాడు. నా దగ్గర ఎంతమంది ఉన్నారు ఉద్యోగులు? లెక్క పెట్టలేనంత మంది ఉన్నారు నా దగ్గర ఉద్యోగులు. లెక్క పెట్టలేను నేను ఉద్యోగులను, అంతమంది ఉద్యోగులు నా దగ్గర పనిచేస్తున్నారు. మీ దగ్గర ఎవరైనా పనిచేస్తున్నారా? లేదు, మీరు ఎవ్వరు పెట్టుకోవాలి ఉద్యోగులు. మా అయితే మీరు వ్యాపారాలు చేస్తూ నలుగురు పెట్టుకోవాలి. మా అయితే పెద్ద సంస్థలు పెట్టుకుంటే వంద మంది పనిచేసుకోవచ్చు మీ దగ్గర. కానీ నా దగ్గర మీకు అప్ప చెప్పాను అనుకోండి, నా దగ్గర ఉన్న ఉద్యోగులను లెక్క పెట్టానంటే మీరు ఈ జన్మతః ఉన్న లెక్క పెట్టలేరు. అంతమంది ఉద్యోగులు నేను అన్నం పెడుతున్నాను, అంతమంది ఉద్యోగులను పోషిస్తున్నాను నేను. అలాంటి ఉద్యోగులను ఎలా చూస్తున్నావు అని అడిగాడు నారద మహర్షి ధర్మరాజు అడిగి. ఎవరా ఉద్యోగులు? నీ ఒంట్లోనే ఉన్నారు ఉద్యోగులు. నిన్న చెప్పారు కదా, వారే కాకుండా ఇంకా నీకు తెలియనటువంటి పెద్ద సైన్యమే పనిచేస్తుంది నీ లోపల. ఎలాంటి సైన్యం అది? నీ రక్తాన్ని నడిపించడానికి కొన్ని కోట్ల కోట్ల జీవకణాలు ఉన్నాయి నీ దేహంలో. వీళ్ళందరూ ఉద్యోగస్తులే, ఉద్యోగం చేస్తున్న ఎలాంటి ఉద్యోగం? ఏమి ఆశించరు నీ దగ్గర నుండి, ఏం ఆశించకుండా పనిచేస్తున్నారు వాళ్ళు. కాబట్టి అన్నం తిన్నావు, దాంట్లో ఉన్నటువంటి ఏ ఒక్క విటమిన్ను ఎక్కడికి పంపించనో వాళ్ళు వెళ్ళి దాన్ని తీసుకెళ్ళి నువ్వు లోపల పడేస్తే అడ్డ దిడ్డమైన పడేసినా కూడా అడ అనవసరమైన దాన్ని తీసుకెళ్ళి బయట పడేసి దాంట్లో పడేస్తారు. అవసరమైన దాన్ని తీసుకెళ్లి అవసరం ఉన్నటువంటి కిడ్నీలకు అందిస్తారు, అవసరం ఉన్నటువంటి హృదయానికి అందిస్తారు. అందులో ఎక్కడ ఏ బ్లడ్ తయారు కావాలో అక్కడికి ఆ పదార్థాన్ని తీసుకెళ్తారు. ఎక్కడ నీరు ఉండాలో, ఏ రంధ్రాల నుండి నీరు బయటికి వెళ్ళాలో అక్కడ తీసుకెళ్ళి నీరు కూర్చుని పెడతారు. ఎక్కడ చీము తయారు కావాలో అక్కడ చీము తయారు చేస్తారు. ఎక్కడ దుర్గంధం ఉండాలో అక్కడ దుర్గంధాన్ని తీసుకెళ్తారు. ఓహో, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నున్నాయో పదార్థాలు గురించి. ఇవన్నీ లేవు మన దగ్గర ఉద్యోగులు? మీకు లేరు ఇప్పుడు ఉద్యోగులు? లెక్క పెట్టలేనంత మంది ఉన్నారు. ప్రతి మనిషిలో, ప్రతి జీవిలో ఉన్నారు ఉద్యోగులు. అలాంటి ఉద్యోగులను ఏం చేస్తున్నావు అని అడుగుతున్నాడు ఈశ్వరుడు కదా నారద మహర్షి. ఎంత అద్భుతంగా చేస్తున్నాడు చూడండి.
అక్కడనేమో ధర్మరాజుకు నీ దగ్గర పనిచేసే ఉద్యోగులు ఉన్నారా అని అడుగుతున్నాడు. ఇక్కడ మనల్ని అడుగుతున్నాడు, నీ శరీరంలో ఉండే ఉద్యోగులు ఉన్నారు, ఏం ఆశించని వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఎలా పోషిస్తున్నావు అన్నాడు. వాళ్ళు ఏమి కోరుకోరు, ఒక్కటే కోరుకుంటారు, సర్వకాల సర్వావస్థల యందు సర్వేశ్వరుణ్ణి ధ్యానం చేయడం ఒక్కటే కోరుకుంటారు. అదే వాళ్ళకు శక్తి. అలా నువ్వు చేయగలుగుతున్నావా అని ప్రశ్నించాడు ఇప్పుడు ఈశ్వరుడు. చేస్తున్నారా మీరు? ఇస్తున్నారా? అలాగా ఇస్తలేము. ఏమిస్తున్నాం? స్వార్థం చూస్తున్నాం వాళ్ళకు, కోపాన్ని చూస్తున్నాం వాళ్ళకు, మోహాన్ని చూస్తున్నాం వాళ్ళకు, ఆకర్షణ చూస్తున్నాం వాళ్ళకు. అర్థమవుతున్నాయా ఈ మాటలు? మోహం అంటే నా దేహం అందంగా ఉంది, ఇది నాకు కావాలి. ఈర్ష, ఎదుటి వాళ్ళు బాగుపడితే ఈర్ష. ఈ ఉద్యోగులకు ఇదే చూస్తున్నాం, పాపం వాళ్ళు ఎంత క్షోభపడుతుంటారు, వచ్చి ఎప్పుడు పడిపోతుంది రా ఇది, మా ఉద్యోగం ఎప్పుడు ఊడిపోతుంది రా అని చూస్తారు. ఈ దేహం పడిపోగానే సంతోషిస్తారు. మొదటి స్థానంలో సంతోషించేది వాళ్ళే. ఎంత నీచ నికృష్టమైన ఆలోచన చేశారో బతికినంత కాలం. నీ దగ్గర ఏమి ఆశించకుండా పనిచేశాం కదరా, మాకు ఏం నేర్పారా? ఈర్ష్య ద్వేషాలు నేర్పావు. ఎప్పుడు చూడు మా లోపల ఈర్ష్యని వేశావు, పడకూడని పదార్థాలు పడేశావు, తినకూడని పదార్థాలు లోపల పడేశావు, దాన్ని వేరు చేయలేక చచ్చిపోయావురా, నువ్వు ఎప్పుడు చస్తావురా అని కూర్చున్నాము. అందుకే కొంత దీపాలు అలా పడిపోతుంటాయి. పడిపోయినప్పుడు సంతోషిస్తాయట. దయచేసి ఈ దేహములో ఏమీ ఆశించకుండా పనిచేస్తున్న కొన్ని కోట్ల మంది జీవకోటి ఉన్నది. మీరు నమ్మండి, మీరు పెరుగులో కొన్ని జీవకణాలు ఉంటాయి. మీరు మైక్రోస్కోప్ అయితే కనబడుతుంది మీకు పెరుగులో కొన్ని కోట్ల జీవకోటి ఉంటుంది, దానిలో కదులుతాయి ఇట్లా. అలాగే మన బ్లడ్లో కూడా ఉంటాయి, మన దేహంలో ఉంటాయి. మనము తాగినటువంటి నీళ్ళలో చెమట రూపేణ వచ్చే దానిలో కూడా ఉంటుంది. మన దేహంలో ఉన్న మట్టిని తీసినా కూడా దాంట్లో ఉంటుంది జీవకోటి. ప్రతి దాంట్లో జీవకోటి ఉంటేనే నడుస్తుంది. ఎంత అద్భుతంగా ఉందో చూడండి మన శరీర నిర్మాణము. అలాంటి జీవకోటికి ఏమిస్తున్నావు? ఈర్ష్య ద్వేషాలు ఇవ్వకు, పరోపకారాన్ని అవి సంతోషించి ఇంకా రెట్టింపుతో పనిచేస్తాయి. రెట్టింపుతో పనిచేస్తే నీ ఆయుష్ ప్రమాణం పెరుగుతుంది. ఎప్పుడైతే ఇలాంటి ఇస్తావో అవి చచ్చిపడిపోతాయి. నువ్వు మేమే ఉన్నాం, మనకు తేలిక అర్థం కావాలంటే నాకు పది మంది పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఈ పది మంది ప్రయోజకులు కావాలంటే నేను సన్మార్గంలో నడిస్తే నన్ను చూసి పది మంది సన్మార్గంలో నడుస్తారు. అలాగే నేను ఇంట్లో ఎప్పుడు దుర్మార్గమైన పనులు చేస్తాను, వాళ్ళే ఆలోచిస్తారు వీడిని ఎలా పడగొట్టాలి, వీడిని ఎలా దూరం కావాలని చూస్తారు. అయితారా కాదు? అక్కడ ఎందుకంటే భార్య భర్తలు తీసుకోండి, భర్త ఎప్పుడు చండాలైన పనులు చేస్తున్నారు అంటే భార్య ఏం చేస్తుంది? మహాపతివ్రత ఉంటుందండి. ఇప్పుడు అలాంటి వాళ్ళు లేరు, తక్కువ.
ఆమె ఏం చేస్తుంది? ఎప్పుడు వీటి నుండి దూరం అయిపోదామా అనుకుంటాడు. అదే భార్య దగ్గర అనుకుంది అనుకోండి, భర్త దూరం కావాలనుకుంటాడు. అదే తల్లిదండ్రుల దగ్గర ఉంటే పిల్లలు దూరం అనుకుంటారు. అదే పిల్లల దగ్గర ఉంటే తల్లిదండ్రులు దూరం అనుకుంటారు. అదే వ్యవస్థలో ఉంటే ఈ ఊరు ఎప్పుడు వెళ్ళిపోదామని అంటారు. ఆ ఊరు అంతా నీచ నికృష్టమైన మనుషులు ఉన్నారనుకోండి, ఈ ఊరును వదిలేసిపోవాలి అనుకుంటాం అనుకో మనం. అలాగే మన దేహంలో ఉంటారు జీవకోటి. ఆ జీవకోటి ఎప్పుడు సంతోషపడేలాగా ఆలోచనలు చేయి. అలా చేస్తే అవి ఇంకా గొప్ప తేజవంతానికి వస్తుంది. నీ ఆయుష్ ప్రమాణం పెరుగుతుంది, నీ దేహము తేజోవంతంగా నిలబడుతుంది. అలాంటి ఉద్యోగులకు ఏమైనా చేస్తున్నావా ధర్మరాజా అని అన్నాడు. అని నీవు ప్రయత్నపూర్వకంగా పెద్దలను ఆశ్రయించి కూర్చొని వారి మాటలు వింటున్నావా? ఇంకెంత గొప్ప మాట అన్నాడు చూడండి. పెద్దలను ఆశ్రయించి ప్రయత్నపూర్వకంగా మాటలు వింటున్నావా? మనం వింటున్నావా పెద్దల మాట? వినం. పెద్దలను తొక్కి పెట్టి మనమే పెద్దలుగా ప్రయత్నం చేస్తాం. అందుకే జీవితాలు భ్రష్టు పట్టిపోతున్నాయి, మధ్యలో ఆగిపోతున్నాయి జీవితాలు. పరిపూర్ణంగా అనుభవించట్లే సుఖాలను, కష్టాన్ని కూడా పరిపూర్ణంగా అనుభవించట్లేదు. చాలా దారుణమైనటువంటి స్థితిలో బ్రతుకుతున్నాం. పెద్దలను అనుసరించాలి, పెద్దలు ఉండాలి, ఇంటి అందు కోరుకోవాలి. వయస్సు మళ్ళిన పెద్దలు ఉండాలి. ఒకప్పుడు నేను అనుకునేవాడిని, నాకు ఈ భక్తి జ్ఞానం లేకుండా అనుకునేవాడిని, అసలు ముసలు ఎందుకు బతుకుతున్నారా, దేని కొరకు బతికేది? అయిపోయింది, పిల్లల్ని అన్నారు, పెళ్లి చేశారు, ఏం చేస్తున్నారు వీళ్ళు ఇంట్లో కూర్చొని, ఈ ఈ కష్టాలు అనుభవిస్తూ బతుకుతున్నారు, వీళ్ళు ఎందుకు రా అని తిట్టుకునేవాడిని నేను. అనిపించేది నాకు. ఇప్పుడు నా కొంత భక్తి జ్ఞానం వచ్చిన తర్వాత అనిపించింది, ఓహో అప్పుడు ఆనాడు అందుకు నాకు ఎందుకు చెప్పించాడని ఇవాళ నాకు ఈ జ్ఞానం వచ్చినప్పుడు అది నీకు ఉపయోగపడుతుందా అని పరమేశ్వరుడు నాకు అనిపించాడేమో. ఇప్పుడు వాళ్ళు ఉండాలని మొక్కుతున్నారు పరమేశ్వరుడు. ఎందుకో తెలుసా, నాకు ఆపద కలిగింది. నా ఇంట్లో మా నానమ్మ ఉన్నది, మా నాన్నమ్మ పక్కన పెట్టాడు, మా నానమ్మ ఉన్నది. మా నాన్న మా నాన్నే పెద్ద నాన్న అనుభవం ఉన్నవాడు. మా నాన్నకి ఎంత అనుభవం ఉందంటే మా నాన్నమ్మకి ఎంత ఉండాలి. నా అదృష్టం కొద్దీ మా నానమ్మ తల్లి కూడా ఉన్నది. నిజంగా అబద్ధం ఇది, శివ శివ అంత అదృష్టవంతుని కాదండి, పాపాత్ముని. తండ్రి వరకే ఉన్నారు, తాత కూడా లేడు. పాపాత్మ వాడు తాత వెళ్ళిపోయాడు, పుణ్యాత్ముడు అయితే ఉండేవారు. నిజం ఇది. బంధాలలో ఉన్న విలువ తెలిస్తే పాపాత్ములనే చెప్పవచ్చు. ఇప్పుడు నాకు ఆపద కలిగింది అనుకోండి, అక్కడ ఎక్కడో మూలకు మంచం వేసుకుని పడుకుంది, ఆమె బాధ ఆమె పడుతుంది పాపం మా నానమ్మ తల్లి. మనం మనవనికి ఇలా ఆపద వచ్చిందంటే పాపం వాడు ఏడుస్తున్నాడు, వాడికి ఏం పాలు పోస్తలేదు, ఇబ్బందులు ఉన్నాడు, వాడు ఇలా బయటపడతాడు ఏమో అని మా నాన్న అనుకోగా మా నాన్నమ్మ విన్నది. మా నానమ్మ వెళ్ళి మళ్ళీ మా వాళ్ళ అమ్మ దగ్గర మాట్లాడింది. ఆ తల్లి ఏం చేసింది, ఆ క్షణకాలంలో చెప్పింది, వాడిని ఎందుకు బాధపడతావు, బాధపడకని చెప్పు, ఒక్కసారి వెళ్ళి ఈశ్వరునికి దండం పెట్టుకోమను ఫోటో అంతా అన్నది.
ఈ మాట మా తండ్రి చెప్పలేడా, ఈ మాట నాకు రాదా అని మీరు అనవచ్చు. కానీ ఆ తల్లి చెప్పిన వాక్కు నిజమైంది. ఎందుకు? ఆ తల్లి అనుభవంలో ఉండి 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 పండిపోయింది కాబట్టి ఆ తల్లి మాటకు నేను అనడం వల్ల పరమేశ్వరుడు కూర్చుంటాడు, నేను అనడం వల్ల రాడు ఈశ్వరుడు. ఎందుకు? అనుభవంలో అన్ని సంవత్సరాల అనుభవం ఆవిడ చెప్పింది. ఆవిడ చెప్పింది అంటే నేను వినాలి అంటాడు పరమేశ్వరుడు. అదే నా నానమ్మ చెప్తే, ఇక్కడ చెప్తే క్షణకాలంలో వచ్చారు మా నానమ్మ తల్లి చెప్తే, ఆమె పండు ముసలిది అయిపోయింది, అంత పెద్ద అనుభవం కాదు. నా నానమ్మ చెప్తే పది నిమిషాలకు వచ్చాడు పరమేశ్వరుడు, పది నిమిషాలు పరిష్కారం అయింది నాకు. మా నాన్న చెబితే గంటకు పరిష్కారం అయింది. నేను చేస్తే ఈ జన్మ తహ కావస్తాయి. అంటే ఇప్పుడు పెద్దవాళ్ళు ఉండాలా ఉండద్దా? ఇంకా మీరు మాట్లాడితే తేలికగా చెప్పాలనుకుంటే, మీ ఇంట్లో మామిడి చెట్టు ఉంది, ఇప్పుడు మామిడి పండ్లు కాస్తాయి కదా, మీరు ఇప్పుడు కాయగా ఉన్నదాన్ని తినగలుగుతారా? అది కొంచెం దూరం అంటే ఎలా ఉంటుంది?
మంచిది.
తినాలనిపిస్తుంది, కొంత ఇష్టంగానే తినాలనిపిస్తుంది. ఆ దూరం అంటే తల్లిదండ్రులు. ఆ దూరం అంటే ఇంకొంచెం మగ్గింది, అది నానమ్మ. ఇంకా దాన్ని ఎంత ఇష్టంగా తింటా? ఇంకా పండు ఎలా అయిపోయిందంటే ఇక పరిపూర్ణంగా మగ్గింది. ఇంట్లో ఏ మూలలో కూర్చున్నా, నేను వంట చేస్తున్నానో లేదా దైవారాధన చేస్తున్నానో, ఒక్కసారి గాలి వీచింది నా మామూలు చెట్టు నుండి. ఆ గాలి రాగానే అరే ఎక్కడుందిరా ఈ పండు అని చేస్తున్న పని వదిలిపెట్టి ఆ క్షణాన్ని వెళ్ళి అది ఎక్కడుందో మరీ వెతికి దాన్ని పట్టి అప్పటికప్పుడు తినడానికి చెప్పకుండా. ఇది నిజమా కాదా? అంటే నా నానమ్మ తల్లి ఎప్పుడైతే ఒక మాట అన్నదో, అరే అని ఎందుకు బాధపడమంటావే, ఒక్కసారి శివానమ్మను మరి బాధ పోతా అన్నది. అంటే మీరు పోల్చుకోండి ఇక విషయాన్ని. ఇప్పుడు పెద్దవాళ్ళు ఉండాల్సిందా కాదా?
ఉండాలి.
ఇలాంటి పెద్దలు ఏం చేస్తున్నాం? దరిద్రం, చెయ్యకూడని పనులు. ఎందుకు బతుకుతున్నావే ఈ వార్ధక్యంతో? చావు చావస్తలేదు నీకు. ఎంత దారుణమైన మాటలు మాట్లాడుతున్నారు. పాపం అండి, పాపం. రేపు నీకు ఆ గతి పడుతుంది. ఈ తల్లైన ఇంత తిని కూర్చుంటుందో కూడా రేపు ఈ మాట నువ్వు అన్నందుకు నీకు అలాంటి వార్ధక్యం వచ్చేదాకా నీకు బతికిస్తాడు దేవుడు. ఎందుకు తెలుసా? ఆ శిక్షను నువ్వు అనుభవించాలి, ఆ బాధ్యత నువ్వు పడాలి. వాస్తవానికి నీ వయస్సు, నీ పాపము యాభై ఏళ్ళకి నువ్వు చచ్చేది ఉంది. కానీ యాభై ఏళ్లలో నీ ఇంట్లో ఉన్నటువంటి పండు ముసలామె, ఎనభై ఏళ్ళకు ఉన్నటువంటి అత్తమ్మనో అత్తమ్మ తల్లో ఇంకెవరో బయట ఉన్నటువంటి వాళ్ళు నిన్ను ఆశ్రయించి నీ ఇంట్లో ఉంటే అనకూడని మాటలు అన్నావు. ఆ మాట ప్రకారమే నీ ఆయుష్ను పెంచుతాడు ఈశ్వరుడు. పెంచి వందేళ్ళు బతికిస్తాను నిన్ను. ఎందుకు ఆ జీవితం వందేళ్ళు బతకడం? దేని గురించి? నరకం. నేను కొందరు పెద్దవాళ్ళని చూస్తుంటాను, ఎప్పుడు కష్టాలు పడుతుంటారు, ఎప్పుడు ఒళ్ళంతా నొప్పులు ఉంటాయి. అడిగాను, అమ్మ మీ అత్తగారు ఉన్నప్పుడు ఎలా చూసుకున్నావు? దానికైతే ఇంతున్నా కూడా ఏమన్నా తెలుసా, దాని బతికే ఉన్నంతసేపు నా రాసి సంపాదన పెట్టిందయ్యా, అది సచ్చి ఎక్కడ పోయిందో కానీ అని అంటే తప్పితే నేను కష్టాల్లో ఉన్నాను మాత్రం చెప్పుకోను. ఎంత దారుణ విషయం కూడా. ఆమెకి ఎనభై సంవత్సరాలు, ఈ మాట అనవచ్చునా? ఇంకో మాట అనొచ్చు, ఏ జన్మలో చేసి పాపం చేశానయ్యా నేను బాధపడుతున్నాను అన్న మాట అన్నా ఒక రీతిగా ఉంటుంది. అలా అంటలే, ఒక మాట మీ అత్తమ్మ ఉన్నప్పుడు ఎలా చూసుకున్నారు అడిగినంటే అనరాని మాటలు తిట్టింది ఆ వయసులో కూడా. ఇప్పుడు ఇలాంటి ఆమె ఇంకా బతికే ఉంది, నరకాన్ని పొందుతుంది. కాళ్ళతోటి నడిస్తే పుండ్లైపోయి. నాకు ఒక్కసారి ఎందుకో పరమేశ్వర అనుగ్రహాలు ఒకసారి చూస్తే ఆమె ఎప్పుడూ తెచ్చుకోవాలి, కానీ చావాలి ఇంకా బతుకుందంటే కారణం నువ్వు అన్న పాపం ఇప్పుడు అనుభవించాలి నువ్వు అని బతికించాడు ఈశ్వరుడు. పోదు. దయచేసి పెద్దలను తూలనాడకండి, పెద్దల్ని హింసించకండి, పెద్దల్ని వదులుకోకండి. వార్ధక్యంలో ఉన్న ముసలి వాళ్ళను మీ చెట్టు మీద బాగా అరమరిగిన పండుని ఎలా ఇష్టపడతారో అలా ఇష్టపడండి. మీ ఆపద వచ్చినప్పుడు వాళ్ళ చూపు చాలండి. మీ మనస్సు బాగాలేనప్పుడు మీ ఇంట్లో మల్లె చెట్టు ఉన్నా, లేకపోతే అదే మామిడి పండు ఉన్నా, ఓ జామ పండు పండినా మీ మనస్సు బాగాలేదు అలా దిగాలి కూర్చున్నారు ఆ చెట్టు కింద, ఒక్కసారి గాలి వీచింది, ఆ మల్లె వాసనో జామ పండు వాసనో ఆ మామిడి పండు మగ్గినటువంటి వాసనో వచ్చి మీ ముక్కు రంధ్రాలకు పడగానే మీ మనసు ఎంత తేలికైతుంది. తినకముందు అయిద్దా కాలేదా? ఎప్పుడైనా పొందారు ఈ అనుభూతిని? పొందిన వాళ్ళకి అర్థమైంది. ఆ వాసన తగలగానే అంట శక్తి వచ్చేస్తుంది. అలాగా పెద్దలు నీ ఇంట్లో ఉన్నారా, ఒక్క చూపు వాళ్ళు చూస్తే చాలట. నీ కష్టం వచ్చినప్పుడు వారి చూపు నీ మీద పడ్డదా, నీ కష్టం తీరిపోతుంది. నిజమండి, నమ్మండి. కావాలంటే పెద్దలు ఉన్న ఇంట్లో ఇలా చేసి చూడండి, మీకు అది జరగకపోతే చీ అనుకున్నాను. పెద్దలను దయచేసి తూలనాడకండి. వార్ధక్యంలో ఉన్న వాళ్ళని బతికించుకోవడానికి ప్రయత్నం చేయండి. నా చిన్నతనంలో అనుకునేవాడిని, మా నానమ్మ వాళ్ళ తల్లి ఉంటుండే నా చిన్నతనంలో, ఆమెకు బాధ కలిగిందంటే ఎప్పుడు డాక్టర్ తీసుకొచ్చి మందులు వేయించి, వైద్యులు తీసుకొచ్చి మందులు వేయించి ఆమె బతకాలి బతకాలని కోరుకునేవాళ్ళు. నాకు ఆమె ఏ పిచ్చి ఇలా కనిపించేదాన్ని. ఇప్పుడు అర్థమవుతుంది నాకు, ఓ ఈ పెద్దలు ఇంట్లో ఉంటే ఎందుకు పనికొస్తారా అనిపిస్తుంది మహాభారతం చదివినాక, రామాయణం చదివినాక. కానీ ఇవాళ నాకు లేరు ఆ పెద్దలు. ఏ పెద్దలు ఉన్నారు? దూరగా వండినటువంటి మామిడి పండు మాత్రమే ఉంది నా ఇంట్లో, దూరకాయ ఉంది.
ఎవరా దొరకాయ? తల్లిదండ్రులు. ఆ మాత్రమే ఉన్నందుకు సంతోషించారు. అరమగ్గిన పండు ఉండలేదని బాధపడుతున్నాను నేను. అరమగ్గిన పండు అంటే మా నానమ్మ, మా నాన్న తండ్రి, వాళ్ళు ఉండలేదని బాధపడుతున్నాను. పరిపూర్ణంగా మగ్గిన పండు అయితే ఒక్కసారి గాలి వీస్తే చాలు. వాళ్ళు ఎవరు అంటే నా తల్లి తరఫున కావచ్చు, మళ్ళీ మీరు ఏక ఏకంగా చూడకండి, తండ్రి తరఫున చూడకండి, తల్లి తరఫున కూడా పెద్దలు పెద్దలు. ఇంకా జ్ఞానం ఏమంటాడు తెలుసా? పక్కింట్లో ఉన్నంత మాత్రాన ఒక్కసారి వెళ్ళి వాళ్ళ రూపం చూస్తే బాగుండు అనిపిస్తుంది. అందుకే ఇప్పుడు ఇక్కడ పెద్దలు ఉంటారు, ఆ పెద్దవాళ్ళు కూర్చున్నారు కదా, వాళ్ళని చూస్తే నాకు నమస్కరించాలనిపిస్తుంది. ఈ మాత్రం దర్శనం జరిగింది, ఈ పెద్దలు వచ్చి ఇక్కడ కూర్చున్నారనిపిస్తుంది. చాలు, ఈ దర్శనం జరిగింది, వాళ్ళ చూపు నా మీద పడ్డది, నా జన్మ ధన్యం. ఈ మాత్రం శక్తిగా మాట్లాడుతున్నానంటే ఆ చూపు నా మీద పడడం వల్ల ఏ చూపు అది? పరమ అనుభవంతో కూడుకున్న చూపు. ఏ అనుభవం? ఒరే, నీ గొంతు నొప్పి పెట్టినా నువ్వు ఎంత బాధపడ్డా నాలుగు మంచి విషయాలు చెప్తున్నావురా, నువ్వు చల్లగుండాలరా అని చూస్తుంది ఆ చూపు నన్ను. ఆ చూపు వల్ల చెప్పగలుగుతున్నాను నేను. అది అర్థం. ఆ మాత్రం ఆ పెద్దలు లేకపోతే ఇక్కడ ఇంత అదే కూర్చునేవాడు కాదు నేను. ఎక్కడో ఈ గొంతు బొంగురు పోయేది, ఎక్కడో ఇబ్బంది పడేది. పడత లేదు అంటే అంటే మీరు తక్కువ అని కాకండి, మీ చూపులు కూడా మంచివే, కానీ మిమ్మల్ని మించి చూపులు అక్కడ ఉన్నాయి. అందులో ఉన్న చూపులలో ఇంకా ఆరోగ్య పండు ఉంది అక్కడ అవతల. ఒక్కొక్క చూపు అలా ఉంటుంది. అలాంటి వాళ్ళని కాపాడుకోండి దయచేసి, వెలేయకండి దయచేసి, అనాథాశ్రమాలలో వేయకండి దయచేసి. ఏమడుగుతారండి వారు? ఏ చిన్న చీర ఎప్పుడూ ఒక్కరు కొనిస్తే కళ్ళ కద్దుకొని గుండెల కద్దుకొని నానా బాగుండురా అంటారు. ఎంతండి దాని కాస్ట్? మహా అయితే రెండు వందలు అవసరం లేదు. వారు కట్టే చీర ఖర్చు, వాళ్ళు కుట్టించుకునే జాకెట్ ఖర్చు ఎంత అండి? వంద రూపాయలు పెడితే కుట్టిస్తారు వాళ్ళ జాకెట్. మనలాగా డిజైన్ పెట్టి కుట్టించుకుంటారా? చీర ఐదు వేలు పెట్టుకుంటే జాకెట్కి పదివేలు పెట్టి కుట్టిస్తున్నారు. వాళ్ళు అడిగారు ఆ పెద్దలు, ఎంత అండి, ఎంత ఖర్చు అండి వాళ్ళకు? అది ఎప్పుడండి? మనలాగా పండగ పండగ అడుగుతారా, వారవారానికి అడుగుతారా? ఎప్పుడు అడగరు వాళ్ళు. ఎప్పుడు నువ్వు కొనిచ్చినప్పుడే పట్టుకుంటారు. ఇంకేమంటారు వాళ్ళు? నాకెందుకురా, ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ కొని పో, వాళ్ళకి పో, నాకెందుకురా అంటుందా మా తల్లి. ఆ చూపు చాలదా నీకు ఆశీర్వచనం? అయినా తల్లి గుండెల కట్టుకొని నాన్న చల్లగా ఉండాలిరా అంటారు. ఆ ఆశీర్వచనం ఎవడియ్యాలండి నీకు? ఎక్కడ వస్తుంది నీకు ఆశీర్వచనం? కేవలము పెద్దవాళ్ళ వల్లనే వస్తుంది. అలాంటి పెద్దలను దయచేసి తూలనాడకండి, బయట పడేయకండి వాళ్ళను, అనాథాశ్రమంలో పెట్టకండి వాళ్ళను, గుళ్ళ ముందు అడుగుతున్నా వేయకండి, రోడ్ల ముందు పెట్టకండి, ఇంట్లో హింసించకండి దయచేసి. సాధ్యమైనంత వరకు మీరు ఇక్కడ అన్నం పెట్టండి, వాళ్ళ చూపులు మీద పడేలాగా చూసుకోండి, మీ దరిద్రం అంతా పోతుంది. దయచేసి అర్థం చేసుకోండి అని చెప్తున్నారు. కాబట్టి ఆ రకంగా.